నంద్యాల ఎన్జీఓ కాలనీలో వివాహిత మహిళ దారుణ హత్యకు గురైంది. కుటుంబ కలహాలతో భర్త సాయినాథ శర్మ భార్య శిరీషను కత్తితో పొడిచి హతమార్చాడు. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలాన్ని పరిశీలించారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు తెలిపారు.
కాలనీలో ఓం శాంతి ధ్యాన కేంద్రం వెనకాల ఒక మర్డర్ జరిగింది. శిరీష అనే ఆమెకు తన భర్తే కత్తితో పొడిచి చంపేసినాడు. కారణం ఏమంటే కుటుంబ కలహాలు ఉన్నాయి. భార్య మీద ఈ సోమనాథ్ శర్మ అనే ఆయనకు అనుమానం ఉంది. ఈ కారణంగా గొడవలు జరుగుతున్నాయి వాళ్ళకు. నిన్న నైట్ అదే విధంగా గొడవలు పడినారు. నైట్ ఒకటిన్నర ప్రాంతంలో పొడిచి చంపేసినాడు. అది వీళ్ళ అమ్మాయి శ్రీహిత అని ఒక nineteen years girl, degree first year చదువుతుంది. కళ్ళారా చూసింది. ఈరోజు ఉదయం వచ్చి కంప్లైంట్ ఇచ్చింది. మాకు కేసు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేట్ చేస్తున్నాం.